మరి ఇప్పుడు kollu ravindra గారు దీని మీద యాక్షన్ తీసుకున్నారు కదా, అంటే రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి ఇది క్లీన్ చేయించారు కదా, ఎలా అనిపిస్తుంది సార్ దీన్ని? ఇదంతా కొట్టిపెట్టి మొత్తం క్లీన్ ప్రకారంగా చేసి రోడ్డు వెడల్పు చేయాలనే ఆలోచన ఎలా అనిపిస్తుంది?
మంచి ఆలోచన అది.
మంచి ఆలోచన.
మంచి ఆలోచన అది.
అవునా సార్?
అవునండి.
అంటే ప్రీవియస్లో ఎలా ఉండేది సార్ ఇక్కడ పార్కింగ్ కానీ ఏదైనా ట్రాఫిక్ రోడ్డు మీదకి వచ్చేది అంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
అంతకుముందు పార్కింగ్ అది కొంచెం అవును అవును ఆ మాట నిజమే. ఇదంతా ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ చిన్న చిన్న హోటల్స్ అవన్నీ ఉండేవి, బడ్డీ కొట్లు అవి.
వన్ సెకండ్.
అయితే వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా రోడ్డు మీద పెడుతూ ఉండేవాళ్ళు, కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంది.
kollu ravindra గారు వచ్చిన తర్వాత ఈ యాక్షన్ అనేది తీసుకున్నారు కదా, గుడ్ అని అంటారా బ్యాడ్ అంటారా రోడ్డు వెడల్పు?
గుడ్ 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 మంచి ఆలోచన అది.
గుడ్ అంటారా? అవునా?
అవును.
ఏ సెంటర్ అంటారు మెయిన్లీ ఇది?
దీన్ని జెడ్పీ సెంటర్ అంటారు.
జెడ్పీ సెంటర్ ప్రజ
జెడ్పీ సెంటర్ అంటారు, కొంతమంది బోర్డు ఆఫీస్ సెంటర్ కూడా అంటారు.
ఓకే. మరి ఈ బోర్డు ఆఫీస్ సెంటర్లో కానీ ఈ సెంటర్లో కానీ ప్రజలందరికీ ఆనందమే అంటారా? రోడ్డు వెడల్పు చేయడం వల్ల ప్రజలకు మంచిదే అంటారా?
చాలా ఫ్రీగా ఉంటుంది.
మంచిదే, అందరికీ కూడా మంచిగానే ఫీల్ అవుతున్నారు.
అవునా?
ఉమ్.
kollu ravindra గారు వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది సార్? మీ నియోజకవర్గంలో మినిస్టర్గా వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
అన్న నెంబర్ వన్,
అవునా?
ఫస్ట్ వరకు బాగానే ఉంది.
ఫస్ట్ నుంచి ఎప్పుడూ కూడా నెంబర్ వన్.
ఎందుకంటే అంత అభిమానం ఏంటండి ఆయన మీద? అంటే kollu ravindra గారి మీద ఎందుకు అంత అభిమానం?
ఆయన ఎవరికి చెడు చేయడు, మంచి కూడా.
గతంలో ఎవరైనా సరే ఈ రోడ్డు వెడల్పు చేయాలనే ఆలోచనలు ఎవరైనా తిరిగారా బాబాయ్ గతంలో?
అప్పుడు వాళ్ళు తిరిగారు కానీ ఒకసారి రెండు సార్లు వచ్చారు, వదిలేశారు. మళ్ళీ ఎందుకో మరి తెలియదు మనకి.
వదిలేశారు. మరి ఇప్పుడు ఇది ఇవన్నీ కొట్టేసి నీట్గా రోడ్డు వేద్దామనే ఆలోచన మంచి ఆలోచన అంటారా?
మంచి మంచిదే,
దీనివల్ల ఉపాధి కలిగిద్ది అంటే రోడ్డు వెడల్పు చేసిన తర్వాత ఉపాధి కలిగిద్ది అంటారా?
బాగానే ఉంటుందండి, బాగుంటుంది. అంతే ట్రాఫిక్ ఏం లేకుండా శుభ్రంగా ఉంటుంది. అంతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ.
అంటే ఇదివరకు ఏదైనా చిన్న చిన్న షాప్స్ ఉన్నా కూడా బండి పార్కింగ్లు అయిపోయి బీచ్ రోడ్డుకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది అని దీన్ని క్లీన్.
ఇబ్బంది అదొకటి, ఒకసారి యాక్సిడెంట్లు అయ్యాయి, చాలా ఇబ్బంది ఉండేది.
అవునా?
అవును,
మరి ఇప్పుడు kollu ravindra గారు తీసుకున్న యాక్షన్ కానీ మరి ఈ రోడ్డు వెడల్పు కానీ ప్రజలకు ఉపయోగపడేది అంటారా?
బాగుందండి, బాగుంది.
kollu ravindra గారు తిరుగుతున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారా?
తిరుగుతున్నారండి, చూస్తున్నారు, అటు ఇటు తిరిగి చూస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందా ఏంటా అని ఆలోచిస్తున్నారు. అది బాగలేదనుకోండి దానికి శుభ్రంగా చేస్తున్నారు. అది
ప్రజలకి మంచి చేస్తారు, మంచి ఆలోచనే అంటారా?
మంచిదేనండి.
గత గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది? ఈయన వచ్చిన తర్వాత మీ నియోజకవర్గంలో machilipatnamలో ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈయన వచ్చిన కాడి నుంచి బాగానే ఉంది. అది ఏ kollu ravindra గారు
ఎవరు? ravindra గారు. ravindra గారు ప్రజలకి దగ్గరలో ఉంటున్నారండి, అంటే ఏమైనా కావాలన్నా ఆదుకునే మనిషేనా, నమ్మచ్చా?
ఆదుకున్న మనిషి. ఎందుకంటే మనం ఇప్పుడు కేకేసా ఒక గంట కాకపోతే ఒక గంటకైనా వస్తారు.
అంటే ఇక్కడ సముద్రంలో సీ పోర్ట్ ఉంది కదండి, బందర్ పోర్టు, ఇది కూడా అభివృద్ధి జరిగిద్దా?
జరుగుద్ది జరుగుద్ది అండి.
జరిగిద్ది. మీ వెనకాల ప్రాంతాన్ని ఏమంటారు? ఈ లొకేషన్ సెంటర్ని ఏమంటారు?
ఇది మన బోర్డు ఆఫీస్ సెంటర్ అంటారండి, జెడ్పీ సెంటర్ అంటారు, బోర్డు సెంటర్ అంటారు.
సరే, ఈ సెంటర్లో మొన్న రోడ్డు వెడల్పు కోసం కొన్ని అనేది క్లీన్ చేశారు, కొట్టివేశారు, మొత్తం క్లీన్ చేశారు అంటున్నారు కదా, రోడ్డు వెడల్పు చేయడం అనేది మంచి ఆలోచన అంటారా ఈ సెంటర్కి?
మంచిదేనండి, మనకి క్లీన్గా ఉండాలి కదా రోడ్డు, మనకి ఫ్రీగా వెళ్ళటానికి కావాలి కదా. రోడ్డు ముందు ఆక్రమించేసేటాగా ఫార్మ స్థలం ఆక్రమించేసారు కుదరదు కదా.
అంటే కొన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్ పరంగా తీసేశారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు తీసారని నెగిటివ్ అనేదిగా కామెంట్గా మాట్లాడుతున్నారు, ఇది మంచి ఆలోచన అంటారా తీయడం?
మంచి ఆలోచన, మంచి ఆలోచన కరెక్ట్గా అండి. ఏంటంటే చేస్తే మనకి అభివృద్ధి కన్నిటికీ ఉంటుంది. అది ఈ రోడ్డు ఇబ్బంది అయిపోయి ఇరుకుపడిపోయి పంపడం కష్టం కాదు.
అంటే
ఆయన కరెక్ట్గా చేస్తాడు వర్క్, వర్క్ విషయంలో కరెక్ట్గా చేస్తాడు kollu ravindra.
ఈ రోడ్డు ఈ రోడ్డు వెడల్పు వల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఆనందమే అంటారా ఈ ప్రాంతంలో?
ఆనందం ఆనందం అందరికీ ఆనందం.
kollu ravindra గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది జరిగిద్ది అంటారా? ఒక మినిస్టర్గా ఇక్కడ మీ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కానించి ప్రజలకి దగ్గరలో ఉన్నారు అనిపిస్తుందా?
ఆయన చేస్తాడండి. kollu ravindra గారు ఏ వర్క్ అని చేసి పెడతాడు, చేసి పెడతాడు. మంచి వ్యక్తి అయినా మనకు పిలవగానే గొప్ప వచ్చి చేసి పెడతాయి ఒక్కన.
ఎందుకు? మీ పేరేంటండి?
నా పేరు భోగిరెడ్డి అశోక్ కుమార్ అన్న.
సరే, ప్రజెంట్ ఈ ఈ జంక్షన్ పేరు ఏంటండి?
జడ్పీ సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్.
machilipatnam లో
machilipatnam లో జిల్లా పరిషత్ centre, Z P centre.
Okay sir, మొన్న రోడ్డు వెడల్పు కోసం ఈ ప్రాంతం మొత్తం క్లీన్ చేసేసి రోడ్డు వెడల్పు చేస్తామని అనుకుంటున్నారు కదా ఈ ప్రభుత్వం. అంటే ఇప్పుడు ఉన్న మినిస్టర్ గారు రవీంద్ర గారు ఏం చెప్తారు? మీ దీని గురించి ఏం చెప్తారు? దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవి చేసే పని మంచి పనేనన్న. ఇదివరకు ఏంటంటే ట్రాఫిక్ బాగా రోడ్డు మీద కల్లా ఉండి ఈ సెంటర్లో చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ చివరి నుంచి చివరకు కొట్లు ఉండేవి. ట్రాఫిక్ అక్కడి నుంచి ఆ రోడ్డు మీద కల్లా ఉండేది. వెహికల్స్ వెళ్తాక చాలా ఇబ్బందిగా ఉండేది.
అంటే ఇక్కడ కొట్టేసిన వాళ్ళకి సంగతి ఏంటంటారు? వీళ్ళకి ఉపాధిగా ఉండాలి కదా,
మరి అంటే వీళ్ళకి ఉపాధి అంటే కొంచెం మరి ఇబ్బందే.
వాళ్ళకి చేస్తారు, న్యాయం చేస్తారు నమ్మకం ఉందా?
ఎందుకంటే కనీసం ఉందన్న. ఎందుకంటే ఇప్పుడు స్థలాలు చూపిస్తారు కాబట్టి, ఎటాకు ఇప్పుడు స్థలాలు చూపించే ఉంది కాబట్టి ఇలాగ కొట్టేసిన వాళ్ళకి ఇల్లే పరంగా అయితే స్థలాలు చూపిస్తారు.
ఓకే. ప్రీవియస్లో చేసిన లీడర్స్ పేర్ని నాని గురించి ఏం చెప్తారు? ఆయన ఏం చేశారు ఐదు సంవత్సరాలు?
ఆయన అసలు కనపడదేగా ఆయన గురించి చెప్పడానికి, కనపడదాం మానేసాడు ఆయన.
మరి ధాన్యం కూడా మొన్న మిస్ అయింది, ఏడు వేల ఐదు వందల చిల్లర దాకా మిస్ అయింది అని అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును
పేర్ని నాని గారు అంటున్నారు కదా, ప్రెస్ మీట్లు పెట్టి అంటున్నారు కదా, అంటే ధాన్యం అనేది మీ మా చేతుల్లో పోలేదు, అది ఆటోమేటిక్గా పోయిందని ఆయన, మాది మిస్టేక్ ఏం లేదు, మిస్టేక్ లేదు, ఏమీ లేదు, అది మా చేతుల్లో జరగలేదు, డబ్బులు మాత్రం కట్టాను అది ఇది అని అంటున్నారు కదా ఆయన.
అవును, నేను ఆటోమేటిక్గా పోతాను దోసిడా గుప్పిడా. అవును,
అప్పుడు
ఇప్పుడు తప్పు చేయకపోతే డబ్బులు కడతాం ఎందుకు? ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వెళ్ళిన తర్వాత పెన్ను కనపడలేదా అని అడిగా. ఈ పెన్ను డబ్బులు మీరు ఇచ్చేస్తే మీరు తీసినట్టే లెక్క. అప్పుడు ఇప్పుడు నేను దాచేసినా నా పెన్ను పోయిందా మీరు వచ్చి నాకు అన్నారు. అప్పుడు మీరు డబ్బులు కడితే మీరు తీసినట్లు లెక్కేగా నాకు.
మరి ఏమంటారు విషయం? అంటే ధాన్యం అనేది ఏ గవర్నమెంట్లో పోయింది? వీళ్ళు వచ్చిన తర్వాత ఈ చేతుల్లో కరప్షన్ అనేది జరిగిందా? గతంలోనే వాళ్ళు ఉన్నప్పుడే జరిగిందంటారు?
వాళ్ళు ఉండగానే జరిగింది. ఏడు వేల బస్తాలంటే మాటల ఇది కాదు కానీ నాన్న, మీరు అడిగిన క్వశ్చన్కి ప్రతి జిల్లాలో కూడా ప్రతి గోడంలో కూడా ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఇప్పటి నుంచి అన్న మొదలు పెడితే ఇంకా బోళ్ళు బట్టి పడతాయి.
అంటే గత ఐదు సంవత్సరాలు జరిగిన మిస్టేక్సా ఇప్పుడు ఐదు ఈ ఐదు నెలల్లో జరిగిన?
అసలు ఏదైనా కానీ ఈ ఐదేళ్ళే కానీ ఏమన్నా ఈ ఆరు నెలలలో ఇప్పుడు మొదలెట్టారు. ఇది ఒక్క మన కృష్ణా జిల్లా మొదలుపెట్టారు, machilipatnam గోడౌన్లు మాత్రం తీశారు. ఇలాగే ఉన్న మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా అలా బయటికి తీస్తే ఇంకేంటనేది కనబడదు.
అదేంటి ఒక లీడర్ పొజిషన్లో ఉండే వాళ్ళు ఇలా చేస్తే ఎలా అండి? ప్రజలకి ఇలా ఇబ్బందే కదండి.
మా ఇష్టం, మా ఇష్టం మేము చేస్తాం. ఇప్పుడు ఆయన అన్నాడుగా మా అమ్మ మీద ఒట్టు అన్నాడు, చనిపోయిన ఆవిడ గురించి ఇప్పుడు ఎత్తాల్సిన అవసరం ఏంటి? ఎవరో వద్దు. మాది నలభై ఐదో డివిజను. కరోనా టైంలో మా వార్డు కౌన్సిలరు లేడీ పోటీ చేసింది బ్రాహ్మణ ఆవిడ, పివిఎఫ్ ఫణికుమార్ గారు మిస్సెస్, ఆవిడ మీద కేసు పెట్టారు.
అదేంటి ఆడవాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళ మీద రావద్దని ఆయన అంటున్నాడు, మరి ఆడవాళ్ళ మీద కేసు పెట్టారు అంటున్నారు, ఏంటి తతంగం?
అంటే ఇప్పుడు వాళ్ళ ఆవిడ పేరు దగ్గరకు వచ్చేప్పుడు జయసుధ గారికి మీద పెట్టారని అడిగారు. మా వార్డు కౌన్సిలర్ లేడీ కదా, మరి ఆవిడ మీద కేసు పెట్టచ్చా?
ఇటు కూరగాయలు పంచి పెడితే కరోనా టైంలో ఒక్క వార్డు, ఈ వార్డు ఒకటే కాదు కదా, మొత్తం అన్ని డివిజన్లకి కట్టి పంచిపెట్టారు కదా. మరి అతను ఇక్కడ వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి అతని మీద కేసు పెట్టించారు. ఆ అమ్మాయి ఆవిడ ఇంకా తిరుగుతూనే ఉంది.
మీరేం చెప్తారు సార్ kollu ravindra గారి గురించి ఏం చెప్తారు? ప్రజలకి ఇంకా మంచి చేస్తారు, మంచి రోజులు వస్తాయంటారు? ఇక్కడి నుంచైనా ఏ కరప్షన్ లేకుండా మంచి జరిగిద్దని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది బాబు.
ఎందుకు అంత నమ్మకం ఏంటి kollu ravindra గారి మీద మీకు?
ఆయన ప్రజలు తిరిగేవాడు, మాకు అంతకుముందు నుంచి కూడా పరిచయం ఉన్నా ఈ ఐదేళ్లలో మేము ఆయన అయినా కూడా మా వార్డు గురించి పట్టించుకున్నాడు ఆయన.
వ్యక్తిగతంగా ఎలా ఉంటారు, ప్రజలతో ఎలా ఉంటారు ఆయన?
చాలా బాగుంటారు, లేదు ఆ తేడా ఏం లేదు.
బందర్ సీ బందర్ సీపోర్ట్ ఎలా ఉండబోతుంది అంటారు kollu ravindra గారి చేతుల్లో? మరి అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిద్ది అంటారు? సీపోర్ట్ అనగానే డౌన్లోనే ఉండిద్ది ఇప్పుడు బందర్ సీపోర్ట్. ఈయన ఇచ్చిన తర్వాత అయినా ఇంకా మంచి రోజులు అనేది పోర్టుకి ఏమైనా ముందడుగులో ముందుకెళ్ళే అవకాశం ఉండిద్ది అంటారు?
ఉందండి అనుకుంటున్నాం. మరి ప్రస్తుతానికి ఇప్పుడు రోడ్లు వెడల్పు అంటేనే కదా అన్నీ వస్తున్నాయి కదా, అలా ఒకటి ఒకటి అయిపోద్ది.
అవును. ఒక మాటలో ఏం చెప్తారు kollu ravindra గారి గురించి?
kollu ravindra బాగా చేస్తున్నారు, చేయబోతారు కూడా.
Okay sir, okay sir, thank you.
ఈ తెలుగుదేశం పార్టీలోనే ఈ యొక్క బందర్ పట్టణం అభివృద్ధి అయిందని చెప్పి ఏ చంటి పిల్లవాడిని అడిగినా, ఈ నలభై సంవత్సరాల చరిత్ర తీసిన వాళ్ళ టైంలోనే తెలుగుదేశం పార్టీయే. ఆ రోజు నడుగుది నరసింహారావు గారు, అంబటి బ్రాహ్మణయ్య గారు, ఇవాళ kollu ravindra గారు ఈ విధంగా డెవలప్ చేస్తున్నారని చెప్పి నేను మరీ మరీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ మీరు ఒక్క విషయం చూడండి, ఎక్కే ఎక్కడంతోనే పెడన కోనేరు సెంటర్కి వెళ్ళే దారిలో అక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఉంటే ఆ రోడ్డు పక్కన మొత్తం క్లియర్ చేసి ఆ యొక్క దీన్ని ఆహ్లాదంగా ఉండాలి, ఇక్కడ ప్రజలకు మంచి ఇదైనట్టు మెరుగైన సేవ అందించాలని అవన్నీ తీసి ఇవాళ అక్కడ అయ్యే యాక్సిడెంట్లను అరికట్టే దమ్ము మంచి ఆలోచన చేసిన వ్యక్తి kollu ravindra. Kollu ravindra గారు ఏ ఆలోచన చేసినా చాలా బాగుంటుంది. ఎందుకంటే machilipatnam అతను చిన్న వయసులోనే machilipatnam నేనేం చేయగలగాలి, నేనేం చేయాలి, నేనేం చేస్తే machilipatnam అభివృద్ధి అవుతుందని కిందసారి ఉన్నటువంటి ఐదేళ్ళు అదే తపన, అదే ఆలోచన. మళ్ళీ ఎక్కగానే ఇవాళ డబ్బు లేకపోయినా ప్రతి వార్డులో కూడా గుంటలు లేని రోడ్లు చేయాలని ఆయన ఎప్పుడు ఆకాంక్ష, మెరుగైన కరెంట్ ఇవ్వాలని మంచి ఆలోచన, పిల్లలందరూ శుభ్రంగా చదువుకోవాలని ఆలోచన, ఆ యొక్క ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి kollu ravindra గారు.
Sir ఇప్పుడు ఆయన
ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేయాలి అనేది ఆలోచన చేసేది నారా చంద్రబాబు నాయుడు గారు, ఏ విధంగా పేదవాళ్ళకి చేయాలని చేసేది ఈ kollu ravindra గారు. అలాగే మా మంత్రివర్గం ఈ అంతకు ముందన్నటువంటి మంత్రులు ఏ విధంగా మట్టి, ఇసుక, బియ్యం, అలాగే ల్యాండ్ ఎక్కడ దొరికితే అక్కడ పోరంబోక స్థలాలు, ఎక్కడ పడితే అక్కడ వక్ఫ్ బోర్డుకు సంబంధించినవి, ఎక్కడ పడితే అక్కడ హిందూ దేవాలయాలకు సంబంధించినవి, ఎక్కడైనా పేదవాడు ఎస్టీ ఎస్సీ స్థలాలు ఉంటే వాటిని ఏ విధంగా దెబ్బేయాలి, ఆ విధంగా కబ్జా చేశారు. అంతే తప్ప వీళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి ఒరగపెట్టింది ఏదీ లేదు. ఏదైనా అంటే అమ్మకు ఒడిచ్చాను, బాబుకు బుడ్డెట్టాను అని చెప్పి చెప్పుకున్నారు తప్ప ఇవాళ మీరు ఇచ్చిన పదిహేను వందల రూపాయలు బలాదూర్, మాకేం అక్కర్లేదని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ముక్త కంఠంతో చెప్తున్నారు.